మంది అందులో ఒకడికి ఆ బొమ్మ నచ్చిందని ఈ బొమ్మ నచ్చిందని ఉన్నవన్నీ నా బొమ్మలే మళ్ళీ తీరా పది మందికి ఒక బొమ్మ నచ్చాక అమ్మేటోడు అలసిగా తీసుకొని పదివేలో పదిహేను వేలు అని బొమ్మ పేలుస్తాడు ఎందుకురా బాబు ఇంత రేట్ అంటే కలకత్తా నుంచి అంటాడు నాకు అర్థంగా ఏంటంటే ఎక్కడైతే నేను కలకత్తా నుంచి అయితే నాకన్నా మునగాడు వస్తాడా అక్కడ కూడా నేనే కదా ఇలా నన్ను బజార్ లో పెట్టి బేరమాడి నా మహానికి ముసిగేసి వ్యానెక్కిస్తారు ఆ వ్యాన్ డ్రైవర్ గాడు నేను కూడా చూడకుండా ఏదో ఆలోచించుకుంటా డ్రైవ్ చేస్తా గతకల్లో గబ్బి గబి గు అని పిచ్చి నాకు చెయ్యి ఎరగొట్టేస్తారు ఈ విషయం చందాలు ఇచ్చిన చిన్న వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఇరిగిపోయిన బొమ్మ పెట్టకూడదని ఏ బొమ్మ రాసి కవర్ చేసేస్తారు సరేలే జరిగింది ఏదో జరిగింది నా భక్తులే కదా కూల్ బ్రో అని లోపు నన్ను పందిర్లో పెట్టి తీసి నాకన్నా పొడుగునే సౌండ్ బాక్సులు రెండు నా చవులు పక్కన పెట్టి డీజే గణేష్ బ్రో అని చెప్పి నా పాటలను కోని చేస్తారు సరేలే పిల్లలు కదా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు చెప్పలో పూజ స్టార్ట్ చేస్తారని వెయిట్ చేస్తా ఉంటే ఆ ఐదు రూపాయల వ్రత కల్పన బుక్ చూస్తే అది ఎక్కడ లేని కోపం వస్తుంది ఏరా నాకు అర్థం కాదు ఎన్ని సంవత్సరాలు